అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, బారీ విల్మోర్లను భూమి మీదకు రప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్ మరియు బారీ విల్మోర్ ఎట్టకేలకు భూమికి తిరిగి రావడానికి సిద్ధమవుతున్నారు. బోయింగ్ స్టార్ లైనర్లో నాసా ఆస్ట్రోనాట్స్ 10 రోజుల మిషన్ కోసం 2024 జూన్ 5న బయలుదేరారు. తిరిగి రావడానికి వారి క్యాప్సూల్స్ ఫెయిల్ అయింది. దీంతో 9 నెలలుగా సునీత విలియమ్స్, బారీ విల్మోర్లు అక్కడే చిక్కుకున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వారిని సురక్షితంగా భూమి మీదకు తీసుకొచ్చే బాధ్యతలు స్పేస్ ఎక్స్ సీఈఓ ఎలన్ మస్క్ అప్పగించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పేస్ సెంటర్లో చిక్కుకున్న వారి గురించి శుక్రవారం మాట్లాడారు. సునీత విలియమ్స్ పై గురించి జోకులు వేస్తూ గుడ్ సాలిడ్ హెయిర్ అని పేర్కొన్నారు. అంటే మంచి గట్టి జుట్టు గల వ్యక్తిగా ట్రంప్ సునీత విలియమ్స్ను అభివర్ణించాడు. మార్చి 16న వారిని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మార్చి 10న స్పేస్ ఎక్స్ డ్రాగన్లో నాసా టీం వారిని భూమి మీదకు తీసుకురావడానికి వెళ్లనున్నట్లు ఎలన్ మస్క్ ప్రకటించారు. మార్చి 16న వీళ్ళిద్దరూ భూమికి తిరిగి వస్తారని నాసా అధికారులు తెలిపారు. 2024 సెప్టెంబర్లో ఇద్దరు ఆస్ట్రోనాట్లు తీసుకురావడానికి స్టార్ లైనర్ స్పేస్ షిప్ వెళ్ళింది. కానీ సునీత విలియమ్స్, విల్మోర్లు కిందికి రాలేదు. ఫస్ట్ 2025 ఫిబ్రవరిలో సునీత, విల్మోర్లను భూమి మీదకు తీసుకురావాలని షెడ్యూల్ చేశారు. అది మార్చి 16కు వాయిదా పడింది. మార్చి 12న కెన్నెడీ స్పేస్ సెంటర్ నుంచి క్రూ 10 స్పేస్ షిప్ ప్రయోగించనున్నారు.